తమ డిమాండ్ల పరిష్కారం కోసం మళ్లీ పోరుబాట పట్టారు అంగన్వాడీ కార్మికులు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంగన్వాడీల నిరసనల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో వినూత్న రీతిలో ఆందోళన చేపట్టారు. తమకు ఇరవై ఆరు వేల జీతంతో పాటు ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఆనాడు జగన్ ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ Tekkali తహసీల్దార్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో మోకాళ్లపై నించుని నిరసన గళాలను వినిపించారు. తమ న్యాయపరమైన డిమాండ్లను వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు అంగన్వాడీ వర్కర్లు. ఈ నిరసనకు సంఘీభావంగా ప్రతిపక్ష రాజకీయ పార్టీ నేతలు, ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు మద్దతు పలికారు.
ఐదు లక్షలు ఇస్తూ గవర్నమెంట్ ఇచ్చిన గ్రాడ్యుయేట్ ప్రకారం మాకు రిటైర్డ్ అయిన తర్వాత పెన్షన్ సౌకర్యం కంపల్సరీగా కల్పించాలి. ఎందుకంటే రిటైర్డ్ అయిపోయిన తర్వాత మాకు ఏ దిక్కు ఉండదు కాబట్టి మాకు పెన్షన్ ఇవ్వాలి. అలాగే గవర్నమెంట్ కూల్స్తో ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలి. ఉన్న ఒకే యాప్లో అన్ని యాప్లు ఒకే యాప్లో పనిచేసేటట్టు మాకు అమలు చేయాలి. తర్వాత ఏంటంటే మాకు స్కూల్తో సమానంగా సెలవులు అనేవి ప్రకటించాలి. మళ్ళీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఎందుకంటే మాకు కనీసం అన్ని బోల్డ్ బోల్డ్ వర్కలు చెప్తూ చాకరీలు గవర్నమెంట్ చేయించుకుంటూ మాకు జీతము రికార్డు ప్లస్ ఆన్లైన్ చేస్తున్నాము. మేము చాలా కష్టపడుతున్నాం కాబట్టి మా గ్రాడ్యుయేట్ ప్రకారం కనీసం ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాలి. నాణ్యమైన సరుకులు అంగన్వాడీ కేంద్రాలకు సప్లై చేయాలి. ఆ నాణ్యమైన విధంగా మొబైల్స్ ఇవ్వాలి. అలాగే అంగన్వాడీ కేంద్రం సౌకర్యవంతంగా అన్ని ఫెసిలిటీస్ మాకు కల్పించాలి. కల్పిస్తేనే మేము కూడా బెనిఫిషియర్ని కానీ పిల్లల్ని కానీ చూడగలము. మాకు ఏది అద్దె సెంటర్లో అన్ని సౌకర్యాలు ఉండవు కాబట్టి మాకు విజిట్ చేసే అధికారులు కూడా అది బాగోలేదు ఇది బాగోలేదు అని చెప్తున్నారు. రాజకీయ జోక్యం అరికట్టాలి. ప్రభుత్వం అన్ని సౌకర్యాలతో మాకు అంగన్వాడీ కేంద్రం సమకూర్చాలి. చేసేటప్పుడు మేము సక్రమంగా చేస్తాము. మాకు ఇరవై ఆరు వేలు కంపలు ఇరవై ఆరు వేలు జీతం ఇచ్చినంత వరకు ఈ సమ్మె విరమించేదే మేము లేదు.
అది ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత ఇస్తున్నారు?
ప్రస్తుతానికి మాకు పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు జీతము. మాకు ఇరవై ఆరు వేలు కావాలి. మినీ అంగన్వాడీలకి ఆరు వేల ఐదు వందలు ఇస్తున్నారు, ఏడు వేలు ఇస్తున్నారు. ఆయా కూడా ఆయా పని, టీచర్ పని మినీ అంగన్వాడీ కార్యకర్త చేస్తుంది. ఆవిడకి ఒత్తిడి ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళకి జీతం సరిపోదు. కాబట్టి వాళ్ళకి మెయిన్ సెంటర్ అంగన్వాడీ కార్యకర్తకి ఇచ్చే జీతం మినీ అంగన్వాడీ కార్యకర్తకు కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.